ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విజయకేతనం ఎగరవేసింది. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రజల వైపే, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. అయితే ప్రజల కోసం పనిచేస్తున్నామన్న ప్రజాప్రతినిధులు కొంతమంది అక్రమాలకు పాల్పడుతున్న నేపథ్యంలో వీటిని ప్రశ్నించడానికి ఎప్పుడు కూడా ఎర్ర జెండా అనేది ముందుంటుంది అనేది సందేహం లేదు. ముఖ్యంగా విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాల్లో ఎర్ర జెండా ఇలాంటి అక్రమాల మీద ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తూ అధికార పార్టీ అయినా లేకపోతే అంతకుముందు పార్టీలు ఏ పార్టీలైనా సరే అధికారంలో ఉండి అక్రమాలకు పాల్పడి ప్రజలకు సొమ్మును దోచుకు తింటే మాత్రం ప్రశ్నించకుండా మాత్రం ఉండటం లేదు. అందుకు నిదర్శనమే మరి ఎన్టీఆర్ జిల్లా మా అధ్యక్షుడైన దోనేపూడి శంకర్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. మరి ఆయన ఏదో ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి ముఖ్యంగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారి గురించి మాట్లాడడానికి మన దగ్గరకు వచ్చారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు కేశినేని శివనాథ్ చిన్ని గారి గురించి అన్ఎక్స్పెక్టెడ్ గా నిన్న ప్రెస్ మీట్ పెట్టారు, ఏంటి అసలు?
వాస్తవంగా మీరు చెప్పినట్లే ఈ ఎన్నికల్లో గెలుపొందారు. గెలుపొందిన తర్వాత ప్రజలు ఎందుకు ఓట్లేసి గెలిపించారు? గత ప్రభుత్వం పైన విసిగి వేసారి సూపర్ సిక్స్ పథకాల పట్ల ప్రజలు ఆకర్షితులై గత ప్రభుత్వ విధానాలకు భిన్నంగా chandrababunaidu యొక్క పరిపాలన, ఆయన అడ్మినిస్ట్రేషను, అపారమైన అనుభవం కూడా ఉంటుందనే దాంతో ప్రజలు ఒక సునామీలాగా ఓట్లు వేసి గెలిపించారు గెలిపించారు. మరి ఆ సందర్భంగా ఇవాళ చూస్తుంటే దాదాపు ఏడెనిమిది మాసాలుగా ఎన్నికలైన దగ్గర నుంచి కూడా మహాకవి శ్రీశ్రీ చెప్పాడు, కాదేది కవితకు అనర్హం అని చెప్పాడు. ఏంటి అయిపోయిందా?
చెప్పండి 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 లేదు లేదు చెప్పండి చెప్పండి.
మరి చెప్పేసి ఆప్ చేయండి, ఆప్ చేయండి. మా కాదేది కవితకు అనర్హం అని చెప్పాడు. కాబట్టి ఇవాళ వారు పోతే వీరు, వీరు పోతే వారు అన్నట్లుగా అవినీతి పెద్ద ఎత్తున సాగుతూ ఉన్నది. chandrababunaidu గారు సాక్షాత్తుగా సాక్షాత్తు కర్నూలులో ఎమ్మెల్యేల సమావేశంలో ప్రసంగిస్తూ ఇసుక లిక్కర్ విషయంలో ఎవరు వేలు పెట్టినా మనకి ఆ పదకొండు స్థానాలను గుర్తుపెట్టుకోండి, అదే పరిస్థితి రాకుండా జాగ్రత్త పడండి అని చెప్పేసి ఎమ్మెల్యేని, ఎంపీలు అందరినీ కూడా హెచ్చరించాడు. కానీ దానికి భిన్నంగా వాళ్ళు ఎన్టీఆర్ జిల్లాలో కొనసాగుతూ ఉన్నారు కొనసాగుతూ ఉంది. ఇప్పుడు నందిగామ, జగ్గయ్యపేట ప్రాంతంలో అక్రమంగా తెలంగాణకి సరఫరా చేయబడుతుంది. అమరావతికి పంపిస్తే అందరం సంతోషిస్తాం. హైదరాబాద్లో అమరావతి నిర్మాణం జరగటం లేదు కదా. మా వాళ్ళు స్టింగ్ ఆపరేషన్ చేశారు, సిపిఐ లీడర్స్ అక్కడ. సాక్షాత్తు తెలంగాణ రిజిస్ట్రేషన్ బళ్ళుని ఫొటోస్ తీసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి డ్రైవర్స్ తోటి గత వారం రోజులుగా జగ్గయ్యపేట, వత్సవాయి మండలం, ఇందుగుపల్లి, అలాగే అనేక లింగాల, లేకపోతే చందర్లపాడు మండలం కాసరపాడు, కాసరబాదు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము పక్క నుంచి. దానివల్ల మనకి ఎట్లా ఉంటుందంటే దాదాపు వేలకు వేల రూపాయలు ఆంధ్ర బార్డర్ దాటితే తెలంగాణకు పోతే నలభై వేల రూపాయలు, ఇవన్నీ కూడా ఫిక్స్డ్ రేట్స్ని అప్లై చేసేటువంటి పరిస్థితి అక్రమంగా రవాణా అవుతుంది. మరి ఓ పక్కన ఆర్టీఏ ఉన్నది, నంబర్ లేని, ప్లేట్లు లేని నంబర్ కార్లు, వెహికల్స్, టిప్పర్స్ తిరుగుతున్నాయి. అలాగే మైనింగ్ సెక్షన్ ఉన్నది. మైనింగ్ అధికారులు ఏమైపోతున్నారో, అసలు ఏం చేస్తున్నారో, ఏ మత్తులో జోగుతున్నారో ఎవరికి తెలియదు. పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ స్టేషన్ ఒక డ్రోన్ని ఇచ్చారు. కానీ ఇవాళ ఎందుకని నిఘా విభాగము ఎందుకని చెబుతుంది? కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క కామన్ మ్యాన్ చెప్తున్నాడు వాళ్ళ ఎన్టీఆర్ జిల్లాలో సాక్షాత్తు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని గారి కనుసన్నలలో ఈ ఇవాళ ఇసుక దందా జరుగుతుంది ఎన్టీఆర్ జిల్లాలో. కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో పాలేరు, అలాగే మున్నేరు, ఈ ఎక్కడైతే అనిగలపాడులో ఎదురు తిరిగారు రైతులు, శనగపాడులో ఎదురు తిరిగారు రైతులు, అక్కడ ఆఫ్ చేశారు. అలాగే ఇవాళ ఇందుగుపల్లి, లేదా చందర్లపాడు మండలం, లేకపోతే అనేక అనేక ప్రాంతాల్లో లింగాల, ఇంకా లింగాలంటే వేదాద్రి ఇంకా. కాబట్టి ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో ఈ ఇసుకని అక్రమంగా రవాణా ఎంత దారుణమైనటువంటి విషయం అంటే ఇవాళ భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి అని చెప్పేసి ఒక పక్కన శాస్త్రవేత్తలు చెప్తున్నారు సైంటిఫిక్గా. కానీ రెండు వందల పది మిషన్లు పెట్టి, టిప్పర్లు పెట్టి, వాస్తవంగా జీవో నంబర్ వన్ అనేటువంటిది ఉన్నది చట్టం. ఆ చట్ట ప్రకారం ఇసుకని తవ్వాలి అంటే నదీ గర్భంలో కానీ రీచుల్లో కానీ మాన్యువల్ని ఉపయోగించాలనేటువంటి నిబంధన ఉన్నది. మాన్యువల్గా లేబర్ని. కానీ మిషన్లు వాడుతా ఇక్కడ కూడా దీంట్లో అన్ని నిబంధనలకు విరుద్ధంగా చేస్తుంటే అస్సలు ఏమి ఎంత ప్రతి దానికి కూడా మాట్లాడితే ఎంపీ గారి పేరు చెప్తున్నారు. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న జగ్గయ్యపేట సర్కిల్ కానీ లేకపోతే నందిగాం కానీ ఏం చేస్తున్నారు? పై ఆఫీసర్స్కి సక్రమంగా రిపోర్ట్స్ ఇవ్వటం లేదు. స్టేషన్కి ఒక డ్రోన్ ఇచ్చారు కదా, ఈ నిఘా విభాగం ఏమవుతుంది? అర్ధరాత్రి పూట మేము స్టింగ్ ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. Communist party leaders, communist party కార్యకర్తలు మేమంతా వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ ఇసుక దందాన్ని అరికట్టాల్సి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, మా ఆర్టీఐ ఏం చేస్తుంది, లేదు మైనింగ్ సెక్షన్ ఏం చేస్తుంది? ఉన్నత విలువలు కలిగినటువంటి ఉన్నత ప్రజాప్రతినిధి దీనికి ప్రత్యక్ష పరోక్ష సహకారాలు అందిస్తుంటే chandrababunaidu గారి కామెంట్స్ ఏమైపోతున్నాయి? అది నేను అడిగేది. కోతవేడు దూరంలో నారా లోకేష్ గారు ఉన్నాడు, కోతవేడు దూరంలో డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఉన్నాడు, కొల్లు రవీంద్ర గారు విజయవాడలోనే ఉంటున్నారు, అందరికీ తెలియదా? అందువల్ల దీన్ని దందాన్ని అరికట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము వాస్తవంగా దాదాపు ఐదారు మాసాల నుంచి ఇది జరుగుతూ ఉన్నది. చాలామంది మా దృష్టికి తీసుకువచ్చారు, ఏం చేస్తున్నారు మీరు, కమ్యూనిస్టులేనా, మీరు కూడా స్పందించకపోతే ఎవరు ఇంకా ఈ ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో కమ్యూనిస్టులే ప్రశ్నించేటువంటి వారు అనేటువంటి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన ఎంతటి మాకు మాకేం వ్యక్తిగతంగా వైరుధ్యాలు ఏమి లేవు, కానీ ఒక ప్రజా సహజ సంపదని, సహజ వనరులు యథేచ్ఛగా దోపిడీ కాబడుతున్నాయి, అక్రమంగా రవాణా చేయబడుతున్నాయి. కాబట్టి దానివల్ల ఖచ్చితంగా నిన్న పాత్రికేయ ముఖంగా గొంతు విప్పాల్సి వచ్చింది. విత్ ఎవిడెన్స్ విత్ ఎవిడెన్స్ తోటే మేము మాట్లాడాము. కాబట్టి ఎంపీ గారు కూడా ఆయన కూడా పునరాలోచించుకోవాలి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే chandrababunaidu గారు ఎన్టీఆర్ జిల్లాలో జరుగుతున్నటువంటి ఇసుక దందా పైన, అక్రమ రవాణా పైన నిఘా విభాగంతో న్యాయ విచారణ జరిపించి అందుకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఇతను ఆర్టీఏ కానీ, పోలీస్ కానీ, లేకపోతే ఎవరైనా సరే మైనింగ్ కానీ వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పాత్రికేయ ముఖంగా కోరుతున్నాను.
ఇప్పుడు మీరంతా చెప్పిందంతా బాగానే ఉంది. నిన్న కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు సంబంధించిన వాళ్ళు మనకు ఫోన్ చేయడం జరిగింది. వాస్తవంగా గతంలో ఇసుక రేటుతో పోల్చుకుంటే ఇప్పుడు ఇసుకని చాలా తక్కువ రేటుకి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చిన తర్వాత కావాలనే సిపిఐ పార్టీ నాయకులు బురద చల్లాలనే ఉద్దేశంతోనే ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారంటూ కొంతమంది చెప్పడం జరిగింది మన bezawadanews బీటీవీకి. విషయం ఏంటంటే గతంతో పోల్చుకుంటే రేటు కూడా చాలా తక్కువ రేటుతో ప్రజలకి అందుబాటులో అడిగిన వెంటనే ఇసుకిస్తున్నప్పుడు ఎందుకని మా మీద అలా బురద జల్లుతున్నారో నాకు అర్థం కావట్లేదు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి వేలాది రూపాయలు వసూలు చేసినప్పుడు మాట్లాడని కమ్యూనిస్టులు ఇప్పుడు ఉన్నట్టుండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వైసీపీ నాయకులు ఇచ్చిన ఆ సూచనల మేరకే చేస్తున్నారు అనేది కొంతమంది చెప్తున్న పరిస్థితి. దీని మీద అసలు ఏమంటారు మీరు?
ఇప్పుడు ఎవడో వైసీపీ వాళ్ళు చెప్తేనో లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళు చెప్తేనో స్పందించేవాడు కాదు సిపిఐ, ఎస్పెషల్లీ నా వరకు నా వరకు. కాబట్టి ఇక్కడ ప్రత్యక్షంగా జరుగుతూ ఉంది దోపిడీ. ప్రతి ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ గుట్లు ఇప్పమంటే ఇప్పుతాం, దానికి నేను మేము సిద్ధంగానే ఉన్నాం. నియోజకవర్గాల వారీగా కూడా వస్తాం. అందుకని వాళ్ళ వైసీపీ వైసీపీ మాకు సంబంధం లేదు. మా వాళ్ళు స్టింగ్ ఆపరేషన్ చేశారు. ఖచ్చితంగా ఇది ఐదారు మాసాల నుంచి ఈ దందా జరుగుతుంది. ఓవర్లోడ్కి పది నుంచి పద్నాలుగు వేలు తెలంగాణకి సప్లై చేస్తున్నారా లేదా? కాదనమనండి, కాదనమనండి. లారీలు మాట్లాడి నలభై వేల రూపాయలకి లోటు తీసుకుంటున్నారా లేదా తెలంగాణ చేయటానికి? కాదనమనండి. ఏ చంద్రలపాడు మండలంలో జరుగుతుందా లేదా? ఇందుకుపల్లిలో అదే కదా సాక్ష్యం మేము చూపిస్తుంది. అరెస్ట్ చేశారు, వెంటనే పొద్దున్నే అపరాధ రుసుము కడుతున్నారు, ఫైన్ కడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మరి ఏమైనా పర్యావరణ పరిరక్షణ చట్టం కింద సీజ్ చేయాలా? అలాగే నదీ గర్భాన్ని చీలుస్తున్నారు. ఓ పక్కన బుడమేరు ప్రమాదాన్ని మనం చవి చూసాం, కృష్ణానది వరదను చూసాం, బుడమేరు ముంపును చూసాము. బుడమేరుని తవ్వకాల వలన అడ్డదిడ్డంగా ఉన్న ప్రవాహ దిశ మారిపోవటం వలన విజయవాడ నగరం మునిగిపోయినటువంటి పరిస్థితిని అనుభవించాం. కాబట్టి వాళ్ళ మీరు ఎక్కడికి ఇసుక పేరుతోటి తవ్వకాలు సాగిస్తే భూగర్భ జలాలు ఏమైపోవాలి? నది యొక్క వాగు యొక్క ప్రవాహం ఏమైపోవాలి? దిశ దశ మారిపోయేటువంటి పరిస్థితి, కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఏ సంపాదనకి ఇసుకే కావాలా? కాబట్టి ఇది పూర్తిగా కూడా మేము మీరు కాదమ్మనంటే ఏ తెలుగుదేశం నాయకుడు అందరూ చెప్తారు కోడే కూస్తుంది వాళ్ళ ఇంటెలిజెన్స్కి తెలియదా? రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తెలియదా? రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక దందా సాగుతుంది. దానిలో భాగమే ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లాలో కూడా ప్రత్యక్షంగా నందిగామ, జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీల్లో ఎక్కువగా మొత్తం టోటల్గా ఎంపీ గారి మనుషులే దీనికి నాయకత్వం వహిస్తున్నారు. ఏ రైతులు ఎందుకు అనిగలపాళ్ళు వ్యతిరేకించారు? నేను సాక్ష్యం చెప్తున్నా. నేను శనగపాడులో ఎవరు వ్యతిరేకించారు?
పరమ రహస్యం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అవసరం ఇంకా వారం రోజులు పోతే వాళ్ళే ఇసుక దందాకి వ్యతిరేకంగా ధర్నా చేయటానికి కూడా కూటమి కార్యకర్తలు సిద్ధమవుతున్నారనేటువంటిది నేను పత్రికా ముఖంగా చెప్తున్నాను. తెలుగుదేశం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులను అడగండి, చెప్తారు. ఎవరో వైసీపీ వాళ్ళు చెప్తే చేస్తేనే స్పందించేది మేము కాదు.
అంటే ఇప్పుడు
వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేసి మీకంటే ముందు, ఈ తెలుగుదేశం నాయకుల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా జియో నంబర్ వన్ దగ్గర నుంచి అన్నిటి మీద ఫైట్ చేసింది మేము, కేసులు పెట్టించుకుంది మేము. ఈ రాష్ట్రంలో ఒక్కొక్క సిపిఐ నాయకుడి మీద, నా మీద ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయి విజయవాడ నగరంలో. ఒక్కొక్క సిపిఐ నాయకుడి మీద రాష్ట్రంలో ఈవెన్ మా రామకృష్ణ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి మీద కూడా మా మీద కేసులు ఉన్నాయి. ఎత్తివేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు. హానర్ చేస్తున్నాము, గౌరవిస్తున్నాము. ముఖ్యమంత్రి అడ్మినిస్ట్రేటరు, పరిపాలనా దక్షుడనే కదా ప్రజలు అందరం కూడా ఇచ్చేసింది. ఇవాళ ఆ పరిపాలనా దక్షుడి యొక్క మాటలకు ఏమన్నా విలువ ఇస్తున్నారా మీరు? గౌరవిస్తున్నారా? మంచి పరిపాలన చేసే కదా. అందుకని కమ్యూనిస్ట్ పార్టీకి విద్యుత్ రేట్లు పెంచితే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాం. మంచి చేస్తే మంచి అని చెప్పి చెప్తాము ఖచ్చితంగా. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయమని కోరుతున్నాము. మొన్న విశాఖపట్నానికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు లక్ష కోట్ల పదకొండు కోట్లు స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు, పదకొండు వందల కోట్లు సారీ, మరి మంజూరు చేయించారు, స్వాగతించాము.
అవును.
అలాగే ఇంకా శైలితో ఒప్పందం కావాలని చెప్పేసి మా మేము సూచనలు చేశాము. అలాగే మంచి చేస్తే ఖచ్చితంగా సిపిఐగా మేము మంచిని బలపరుస్తాం ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు ఇందులో కేశినేని శివనాథ్ చిన్ని అనే వ్యక్తి ఉన్నారనేది బహిరంగ రహస్యం అంటారా?
చంద్రబాబు నాయుడు గారు మంచి
అంటే ఖచ్చితంగా ఆయన
బహిరంగ రహస్యమే, దాంట్లో ఏమీ ఇదేమి లేదు.
మరి
వాళ్ళ నాయ కార్యకర్తలే చెబుతున్నారు, వాళ్ళ మనుషులే చెబుతున్నారు, వారి ప్రజాప్రతినిధులే చెబుతున్నారు మా పట్టబడుతున్నాడు అని చెప్పి. ఏమి ఇదంతా ఇదంతా ఓపెన్ కదా.
మరి ఇప్పుడు దీని అంతటిని ఎవరి దృష్టికి తీసుకెళ్లారు మరి ఇదంతా?
మేము నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి బహిరంగంగానే లేఖ ద్వారా తెలియజేసాము, మెయిల్ పెట్టాము. ఉప ముఖ్యమంత్రి గారికి మెయిల్ పెట్టాము. భూగర్భ గనుల శాఖ మాత్యులు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారికి పెట్టాము. అలాగే కృష్ణా జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా గారికి మెయిల్ పెట్టాము. అలాగే డిడి ఎన్టీఆర్ జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా డిడి శ్రీనివాస్ కుమార్కి మెయిల్ పెట్టాము. దీన్ని అరికట్టమని చెప్పాము. గత ఈ అల్లరి ఎప్పుడైతే స్టింగ్ ఆపరేషన్స్ జరిగి పత్రికా ముఖంగా వచ్చినాయో రెండు రోజుల నుంచి కూడా దందా ఆగింది. ఇది వాస్తవం.
ఇప్పుడు మీకు ఈ దందా గురించి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారి గురించి మీరు చెప్తున్నారు కదండి, మీకు అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి అది కరెక్ట్ కాదని చెప్పడానికి ఎవరన్నా మీకు ఫోన్ చేసే ప్రయత్నం చేశారా? లేకపోతే ఏంటి అసలు తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి ఏమన్నా మీకు ఫోన్లు ఏమైనా వచ్చినాయా?
అవన్నీ ఎంతోమంది మిత్రులు మాట్లాడతారు, చేస్తూ ఉంటారు. బట్ అదేమి నేను తప్పని నేనేం భావించడం లేదు. తప్పని మాటలో మేము న్యాయం అనుకున్నది, ధర్మం అనుకున్నది, ప్రజా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, సహజ వనరులు అక్రమంగా పాలవుతున్నాయి. అది మన రాష్ట్ర అభివృద్ధికి అది ఉపయోగిస్తే సంతోషిస్తాం. కానీ పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖజానాకి చిల్లుపడుతుంది. ఓ పక్కన నిధులు లేవని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా కాబట్టి ఇవాళ మీరే కంచే చేను మేస్తే ఎట్లా ఉంటుంది? వాళ్ళ కంచె చేను మేస్తున్నది ఇవాళ. అందువలన మేము స్పందించాల్సి వచ్చింది.
ఓకే, ఇప్పుడు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ సిపిఐ మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడైన దోనెపూడి శంకర్ గారు మన స్టూడియోకి కొన్ని ఆధారాలు అయితే తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఏపీకి సంబంధించిన కొన్ని వాహనాలు చూపించే ప్రయత్నం చేశారు, అంటే దందా సాగుతుందని. అదేవిధంగా తెలంగాణ స్టేట్ అంటే టిఎస్ పేరుతో మన లారీలు కూడా తిరుగుతున్నట్టుగా ఫొటోస్ కూడా మన స్టూడియో తీసుకొచ్చారు. వాస్తవంగా ఈ ఇసుక అక్రమ రవాణా వెనక మన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ఉన్నారనేది ఆయన చెప్తున్న అంశం. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలని ఆయన కోరుతున్న పరిస్థితి. మరి ఇలాంటి ఇసుక దందా విషయంలో మరి ఇప్పటి వరకు సిపిఐగా పత్రికా విలేకరుల సమావేశం అడ్డుకునేందుకు స్టింగ్ ఆపరేషన్ చేశామని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇంకా కొనసాగితే మీ పోరాటం ఎలా ఉండబోతోంది?
ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తాము. ప్రతి నదీ పరివాహక ప్రాంతంలో మా పార్టీ కార్యకర్తలకి ముందుగానే మేము చెప్పాము, తిరిగి దందా కొనసాగితే ఓపెన్గా పోలీస్ డిపార్ట్మెంట్కి, ఆర్టీఏకి, అలాగే మైనింగ్ డిపార్ట్మెంట్కి, అంతిమంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా తిరిగి మరలా ప్రతి దానికి ఆయన మనం కలవలేం కాబట్టి మెయిల్ ద్వారా ప్రతి విషయాన్ని కూడా పత్రికాముఖంగానే ప్రజల సమక్షంలోనే మళ్ళీ ప్రారంభిస్తే మళ్ళీ వెంటనే కొనసాగిస్తామని చెప్పేసి మా పోరాటం కొనసాగుద్ది. ప్రజలకు జరిగితే అవసరమైతే నిరసన కార్యక్రమాలు కూడా చేపడతాం.
ఇది చూశారు కదా. మరి ఈ రోజు ప్రధానంగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ఒకవైపు మరి ఇసుక అక్రమ రవాణా నేపథ్యంలో ఆయన పేరు వినిపిస్తుందనే విషయాన్ని అయితే మనకు చెప్తున్న పరిస్థితి. మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు bezawadanews బీటీవీలో మరిన్ని ఇంటర్వ్యూలు, అదేవిధంగా మరిన్ని లైవ్ న్యూస్లు కూడా త్వరలో ఇవ్వడానికి సిద్ధమవుతుంది మన ఛానల్. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.